నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో చాలా ఆసక్తికరమైన విషయాలు మనకు బయటపడుతూ వస్తూ ఉన్నాయి. అయితే నిఖిల్ సంస్కారం ఎలాంటిది అన్నది మనకి ఈ వీడియోలో కనిపిస్తూ ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు మాత్రం టికెట్ టు ఫినాలే టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అయితే అందరూ కూడా పోటాపోటీగా పోటీ చేస్తూ వచ్చేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఎక్కడా తగ్గడం లేదు. అందరూ కూడా గట్టి పోటీ ఇస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఆడాలనే చూస్తూ ఉన్నారు. అయితే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ పక్కన పెడితే నిఖిల్ కోసం అయితే మాట్లాడుకుందాం. నిఖిల్ ఈ టాస్క్లో అయితే చాలా పోటీగా పోటీ చేశాడు. అందరికీ కూడా గట్టి పోటీ ఇచ్చాడనే చెప్పాలి. ఎలాంటి గేమ్ ఇచ్చాడన్నది పక్కన పెడితే, ఎలా ఆడాడని పక్కన పెడితే, ఇప్పుడు బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ సంస్కారం ఎలాంటిది అన్నది బయటపడింది. ఇలా ట్రోఫీ చేతికి వచ్చిందో లేవో అప్పుడే ఆనందంగా గంతులేస్తారు. కానీ నిఖిల్ మాత్రం కిందన పెట్టి చాలా సంస్కారంగా దానికి దండం పెడుతూ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ ఫొటోస్ ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాం. అయితే బిగ్ బాస్ హౌస్లో మాత్రం చాలా ఆసక్తికరంగా మారిందనే మనం చెప్పుకోవాలి. హౌస్లో ఉన్న ఏ కంటెస్టెంట్ కూడా ఎక్కడ తగ్గకుండా హండ్రెడ్ పర్సెంట్ గేమ్ని ఇస్తూ ఉన్నా కానీ నిఖిల్ మాత్రం ఎక్కడా కూడా చేజార్చుకోకుండా ఈ నిఖిల్ అయితే విజయం సాధించి ట్రోఫీని గెలుచుకున్నాడు. టికెట్ ఫినాలకి పాయింట్లో చేరుకున్నాడని చెప్పాలి.